సార్ మీ పేరు?
వేణు, రామాపురం, బోనకల్ మండలం.
తొండపు వేణు గారు.
ఓకే.
సార్ ఎలా ఉంది 999 వెరైటీ?
999 అయితే ఇప్పటివరకు అయితే మంచిగా ఉంది. కర్ర కూడా మంచి చెరుగ్గాలు లెక్క వచ్చింది.
చెరుగ్గల లెక్క వచ్చింది.
కర్ర తగ్గ కంకేసింది.
మొలక శాతం ఎలా ఉందండి?
మొలక శాతం కూడా సూపర్ ఉంది.
సుమారు మనం 100 గింజలు పెడితే ఎన్ని మొలిసినాయి అంటారు?
90 గింజలు చిల్లర మొలిచింది.
90 గింజల పైనే మొలిసినాయి.
అసలు అలా మొలక శాతం బాగుంది.
మొలక శాతం బాగుంది. ఇప్పుడు ఎట్లొచ్చింది బెండ్లు? ఎట్లా వచ్చినాయి? సమాంతరంగా ఉన్నాయా చేలో?
సేమ్ సేనంతా ఒకే కంకేసింది మంచిగానే.
కొసదాకా వచ్చిన గింజలు కూడా?
కొసదాకా వచ్చేసి.
కొసదాకా వచ్చినాయి గింజలు కూడా. కర్ర కూడా ఎట్లుందండి?
కర్ర కూడా గట్టిగా ఉంది, చెరుకు లెక్క ఉంది.
చాలా దృఢంగా ఉంది.
కర్ర దాకా కంకేసింది. లోన బయట ఒకే తిరిగేసింది.
లోన బయట కూడా ఒకే తిరుగుంది.
ఒకే తిరిగేసింది.
సుమారుగా ఒక మొక్కకి ఎన్నో గనుపులు వేసింది అనుకుంటున్నారు?
వేసిద్ది ఒక 4 గనుపట్ల.
4 గనుపులోనే వేసింది.
4 గంటలోనే వేసింది.
ఎక్కడ చూసినా కానీ
ఎక్కడైనా సేమ్ ఒకే కంకేసింది, లోనైనా బయట అయినా.
అంతే, లోనైనా బయటైనా. సుమారుగా ఒక ఎకరానికి ఎంత దిగుబడి వస్తుంది అనుకుంటున్నారు మీరు?
45 నుంచి 50 బస్తాలు వస్తుంది.
40 నుంచి 50
50 బస్తాలు వస్తుంది. కాటాకంటే ఇంకా మంచిగా ఇది వస్తే మట్టుకి ఇంక పెచ్చు కూడా రావచ్చు.
పెచ్చుకూర రావచ్చు.
పెచ్చు కూడా రావచ్చు.
ఏ రకం ఇది?
ఇది 39.